హాయ్ అండి, welcome back to Nandini kitchen. చాలా సింపుల్గా ఈజీగా ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం ఈరోజు. దానికోసం స్టవ్ మీద ఒక కళాయి పెట్టేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. అందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్ మంచి బ్రౌన్ కలర్లోకి రావాలి. ఫ్రై చేసుకోవడానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం సరిపోతుంది. ఎగ్గు టమాటా కర్రీ అన్నమాట ఇది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. అర స్పూను పసుపు వేసుకోవాలి. మొత్తం మొత్తం మంచి కలిసేటట్టుగా కలుపుకోవాలన్నమాట. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం ఫ్రై అవ్వాలన్నమాట. అది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం తీసుకున్న టమాటా యాడ్ చేసుకోవాలి. కొన్ని రెండు టమాటా సరిపోతాయి. రెండు మూడు టమాటాలు వేసుకుంటే బాగుంటుంది. టమాటా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. మనం తీసుకున్న టమాటాని బట్టి ఉప్పు అనేది వేసుకుంటే సరిపోతుంది. చెంచాన్నర సాల్ట్ వేసాను నేను. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి దీని మీద. మా రెసిపీస్ నచ్చితే తప్పకుండా మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకో కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మొత్తం ఒకసారి కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే టమాటా అనేది మెత్తబడిపోతుంది. గరిటతో మొత్తం మంచిగా కలుపుతూ ఉంటుంటే మెత్తబడిపోతుంది అనమాట. మెత్తగైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఎగ్స్ యాడ్ చేసుకోవచ్చు. టమాటా అనేది గుజ్జు గుజ్జులాగా అయిపోవాలి. అప్పుడే టమాటా యాడ్ చేసుకుంటే బాగుంటుంది కర్రీ. ఇందులోకి ఎగ్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఫైవ్ ఎగ్స్ వరకు వేసాను అనమాట. టమాటా ఏమో ఒక నాలుగు టమాటా వరకు వేసాను. పచ్చిమిర్చి ఒక నాలుగైదు వేసాను. ఆనియన్ ఒక త్రీ వేసాను అనమాట. ఇప్పుడు ఎగ్ వేసిన తర్వాత మామూలుగా అటు ఇటు కొంచెం లైట్గా కలుపుకోవాలి, బాగా కలుపుకోవద్దు. ఇప్పుడు దీని మీదకి మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ అవనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఎగ్ని బాగా కలపద్దు, మామూలుగా కలుపుకోవాలి. అంటే బాగా కలిపితే చిన్న చిన్న పీసులాగా అవుతుంది. మామూలుగా కలుపుకుంటే పెద్ద పెద్ద పీసులాగా ఉండిపోతుంది అనమాట. ఎగ్ కొంచెం ఫ్రై అవ్వాలి కదా, ఫ్రై అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కుక్ చేసుకోవాలి. నేను ప్రతి వీడియోలో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా ఎగ్ని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా ఒక చిన్న స్పూన్తో గరం మసాలా అనేది వేసుకోవాలన్నమాట. గరం మసాలా వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. గరిటతో కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు స్టవ్ మీద ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది కూర టేస్ట్. చపాతీలోకైనా పూరీలోకైనా రైస్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది మీకు. ఇలా ఈ విధంగా చేసి మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి, ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు. Thank you for watching అండి.